హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను రుద్రాని. ఈరోజు మనం ఏముందండి, ఇంటికి వచ్చాను. మా ఆవిడ చపాతీ తిందాం ఈరోజు, రైస్ వద్దులే రేత్రి చపాతీ తిందాం సింపుల్గానే అంది. సరే, ఆ చపాతీలోకి ఎగ్ యాడ్ చేద్దాంలే వెరైటీగా ఎగ్ చపాతీ చేసుకుని తిందామని అని ఫిక్స్ అయ్యాం. అందుకే సింపుల్గా ఒక చిన్న వీడియోని పెడుతున్నాం. తెలిసిన వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళు ఉంటే చూడండి వీడియోని. ఇంకంతే. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సింపుల్ వీడియో, ఎంత మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు వచ్చింది అంతే. ఫ్రెండ్స్, ముందుగా కోడిగుడ్లని ఒక రెండు కోడిగుడ్లు తీసుకున్నాం. రెండు పగల కొట్టేసి ఒక గ్లాసులో పోసేసుకుంటున్నాం. మనం ఆమ్లెట్కి ఎలా అయితే వేసేసుకుంటామో సింపుల్ ప్రాసెస్, అంతేనా? ఉప్పు, పసుపు, కారం, అంత సింపుల్ ప్రాసెస్సే. మన ఆమ్లెట్కి ఎలా వేసుకుంటాం అలా అలా తయారు చేసుకుంటున్నాం, మిక్స్ చేసుకుంటున్నాం. మొత్తం రెండే రెండు కోడిగుడ్లు తీసుకున్నాం.
ఈడేంద్ర బాబు ఒకటే రెండు గుడ్లకి ఒక వీడియో పెట్టుకుంటున్నారని అనుకుంటారు.
నేను అనుకోవచ్చు వీడేంద్ర బాబు చిన్నదానికి తెలిసిన వాటికి అన్నిటికీ వీడియోలు పెడతాడు ఏందని. తెలియని వాళ్ళు ఉంటారు కదండి, దాన్ని మనం కలిపేసుకుంటున్నాం. ఇప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు కదా. వందలో తొంభై మంది తెలుసు అనుకోండి, పది మంది ఉంటారుగా, పది మంది తెలియని వాళ్ళు, వాళ్ళ కోసం ఈ వీడియో అనుకోండి.
మా ఫ్రెండ్స్ అడిగారు, అందుకని నేను ఇవాళ పెడుతున్నా.
మన ఏదంటే మా ఫ్రెండ్స్ బ్యాచిలర్స్ ఉన్నారు కొంతమంది. మా అమ్మ బజార్లో ఎగ్ ఆమ్లెట్, ఎగ్ చపాతీ చేస్తున్నారు, అది మాకేమో ఎలా వేసుకోవాలి ఇంట్లో అర్థం కావట్లేదు, దాని గురించి ఒక వీడియో పెట్టు మామ అని అడిగారు. అందుకని వాళ్ళ కోసమని ఒక వీడియో తయారు చేశాను, చేసి పెడుతున్నాను.
అదండి
ఎందుకంటే మనం చేస్తున్న కుకింగ్ సెక్షన్ కాబట్టి ప్రతి ఒక్క వీడియో పెట్టడం మన ధర్మం. దాని ప్రకారమే ఆ ప్రాసెస్ ప్రకారం ఫాలో అవుతున్నాను నేను, తప్పుగా అనుకోమాకండి.
ఇప్పుడు
ఇప్పుడు గ్యాస్ స్టవ్ వెలిగించేసుకుందాం.
అది చేసుకునే పెన్నం కాలేద్దిగా మందపు దాయాలి.
ముందు అంతలోకి మన చపాతీ పాన్ వేడయ్యేదాకా వెయిట్ చేద్దాం. ఆల్రెడీ పిండి కలిపి పెట్టేసిందండి, చెప్పాను కదా ఇందాక నేను ఇంటికి వచ్చేప్పటికి మా ఆవిడ చపాతీ పిండి కలిపింది. ఈరోజు సింపుల్గా భోజనానికి బదులు చపాతీ తిందాంలే అని ఇందాక చెప్పాను కదా. ఈ ఎగ్ చపాతీ కల్లా అండి చపాతీ వచ్చేసి పొరలు పొరలుగా రావాలి, అంతేనా? పొరలు పొరలుగా రావాలండి. అలా వస్తేనే దాంట్లో మన ఎగ్ బాగుంటుంది.
దీనికల్లా పొరలు పొరలుగా ఉంటేనే బాగుంటుందండి చపాతీ. పొరలు పొరలుగా ఉండాలి. మనం పరోటా స్టైల్లో చేసుకోవాలండి చపాతీలని. ఇలా పొర పొర విడిగా వచ్చినప్పుడు అండి, మనం ఇందాక ఆమ్లెట్ లాగా కలుపుకున్నాం కదా, దాన్ని దాంట్లో పోసేసుకుంటే అప్పుడు ఉడికేసిద్ది అది. ఇలా పైన నూనె కూడా వేసుకోవాలండి. దాన్ని ఇప్పుడు తిరగేసుకుందాం. చూడండి, ఎగ్ చపాతీ రెడీ అయింది. ఇంకెందుకు, మీరు కూడా వేసుకోవచ్చు. బలానికి హెల్దీ ఎగ్గు, మనం పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు.
ఇంకోటి వేసుకున్నాం కదండి, ఇంకొక రకంగా వేస్తున్నాం చూడు.
ఇంకో చపాతీ వేసామండి. ఇది ఇంకో విధంగా అండి, దీన్ని పొరలు లేపాల్సిన పని కాకుండా వేసాము. ఇలా కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి మన సమోసా టైప్లో, మన ఎగ్ పఫ్ అది తింటుంటాం కదా, అట్లా టైప్లో మడి చేసుకుంటున్నాం. ఇది ఇంకో స్టైల్ అండి, సమోసా టైప్లో. ఇది ఇంకో స్టైలు, ఇలా కూడా వేసుకోవచ్చు. అలా అయితేనేమో మామూలుగా ఎడల్పుగా ఆమ్లెట్ లాగా వచ్చేసిద్ది. ఇలా అయితేనేమో మనం కోడిగుడ్డు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అనమాట, లావుగా వచ్చింది అనమాట. ఇది అయిపోయిందండి. ఇక మేము తినడానికి వెళ్ళిపోతున్నాం. ఇక మీరు కూడా మా వీడియో ఫ్రెండ్స్, ఇది చాలా సింపుల్ వీడియో. ఈడేంది ఇట్లాంటివి మాకు తెలిసినవి ఇవన్నీ మాకు తెలుసులే, మాకు తెలిసినవి కూడా పెడుతున్నారు ఏందులే అని మీరు అనుకోవచ్చు.
ఏదో నేను తినాలని పెట్టుకున్నా, నేను తినాలనుకొని పెట్టుకున్నా.
ఇందాకే చెప్పాను కదా, నేను తినాలనుకున్నాను, చేశాను. ఎవరన్నా మా ఫ్రెండ్స్ కోసం అని వాళ్ళు బ్యాచిలర్స్ అడిగారు కాబట్టి వీడియోని పెడుతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్. మీకు కూడా మా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి, అంతే. ఇంకా బస్ ఈరోజు వీడియో అయిపోయింది. ఇంకా సెలవు. మీ రుద్ర, బాయ్ బాయ్.